మంచు మనోజ్ చాలా కాలంగా సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. అయితే భైరవం సినిమాతో చాలా విరామం తర్వాత మళ్ళీ వెండితెరపైకి వచ్చారు మంచు మనోజ్. అయితే తొమ్మిదేళ్లగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన ఈ మూవీతో ప్రేక్షకులందరినీ మెప్పించారు. అయితే తాజాగా రెండు రోజులుగా ఒక చిన్నారి ప్రాణాలను రక్షించేందుకు సహాయం చేయాలంటూ మనోజ్ ఒక పోస్ట్ చేశారు. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానిని చూసిన అభిమానులందరూ, నెటిజన్లు తోచినంత సహాయం చేస్తున్నారు. మంచు మనోజ్ కొంతకాలంగా ఆస్తుల పంపకాల విషయంలో తన కుటుంబంతో ఫైట్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే సహాయం చేయాలంటూ మంచు మనోజ్ ఇలా ట్వీట్ చేశారు. రెండు రోజుల నుంచి చిన్నారి తన ప్రాణాలను కాపాడుకునేందుకు పోరాడుతుందని, పుట్టుకతోనే ఇలాంటి కష్టాలు పడుతున్న ఆ చిన్నారిని చూస్తుంటే నాకు చాలా బాధేస్తుందన్నారు మంచు మనోజ్. ఆ చిన్నారిని రక్షించేందుకు ఆ కుటుంబం మొత్తం పోరాడుతుందని, కానీ ఆమెను కాపాడడానికి పది లక్షలు అవసరమవుతాయని చెప్పుకొచ్చారు. అది వారికి చాలా పెద్ద మొత్తమని, మీ వంతు సహాయం చేయండంటూ అది ఎంతైనా కావచ్చు, ఒక ప్రాణం నిలబడుతుందని చెప్పుకొచ్చారు మంచు మనోజ్. నేను నా వంతు సహాయం చేశాను. ఈ చిన్నారిని కాపాడటానికి మనందరం కలిసి సహాయం చేద్దామని, ప్రతి సాయం కూడా విలువైనదే అంటూ ఆ చిన్నారి కుటుంబ సభ్యులకు ఓ బ్యాంకు ఖాతాను షేర్ చేశారు.
అయితే చాలా మంది వ్యక్తులు ఈ విషయం తెలుసుకొని సహాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. కానీ వారి బ్యాంక్ వర్క్ చేయడం లేదని కొంతమంది స్క్రీన్ షాట్స్ పెట్టడంతో మంచు మనోజ్ మరొక బ్యాంకు ఖాతా నెంబర్ను షేర్ చేశారు. అయితే ఈ విషయంలోని కొందరు నెటిజన్ల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మంచు మనోజ్ అన్న పది లక్షలు ఇవ్వలేని స్థితిలో ఉన్నావా అన్న అంటూ అభిమానులు కూడా కామెంట్ చేస్తున్నారు. కానీ మరికొందరు మాత్రం మనోజ్ను మెచ్చుకుంటూ సహాయం చేయడంలో తామందరినీ భాగస్వామ్యం చేయడం చాలా సంతోషకరమంటూ చెబుతున్నారు. అయితే మంచు మనోజ్ అన్న చేసింది కరెక్ట్ అనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.